హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆగస్టు 16వ తేదీ ఉదయం మదనపల్లి కూరగాయల మార్కెట్, ఆకుకూరల మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మదనపల్లి కూరగాయలు, ఆకుకూరల మార్కెట్లో ఈరోజు ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్ రేట్లు తెలుసుకునే ముందు ఎవరైనా ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. నేడు మదనపల్లి కూరగాయల మార్కెట్లో ధరలు ఈరోజు కొద్దిగా పెరిగినాయి. ఎలా ఉన్నాయో చూద్దాం రండి. మదనపల్లి కూరగాయల మార్కెట్లో ఎత్తులు లెక్కన అమ్ముతారు. వినియోగదారులు విడిగా కూడా ఒక కేజీ కొనాలనుకుంటే రఘు కూరగాయల మార్కెట్లో ఒక్క కేజీ కూడా హోల్సేల్ ధరలకే అమ్ముతారు. ఈ రఘు కూరగాయల మార్కెట్లో తాజా కూరగాయలు ఉండటం వల్ల వినియోగదారుల సంఖ్య కూడా రోజురోజు పెరుగుతూ వస్తున్నారు. తర్వాత కేవీఆర్ రమణ ఆకుకూరల మార్కెట్లో నిన్నటిలాగానే ధరలు ఉన్నాయి. రమణ మార్కెట్లో తాజా ఆకుకూరలు దొరుకుతాయి. కొత్తిమీర, పుదీనా, తోటాకు, పాలకూర, కరివేపాకు మరిన్ని ఆకుకూరలు హోల్సేల్ ధరలకే అమ్ముతున్నాడు. ముందుగా ఆకుకూరలు విషయానికొస్తే కొత్తిమీర ఒక కట్ట 15 రూపాయలు, పుదీనా ఒక కట్ట 15 రూపాయలు, కరివేపాకు ఒక కేజీ 40 రూపాయలు, తోటాకు ఒక కట్ట 10 రూపాయలు, పాలకూర ఒక కట్ట 10 రూపాయలు. అన్ని ఆకుకూరలు 10 రూపాయలు హోల్సేల్ ధరలకు అమ్ముతున్నారు. ఇక రఘు మార్కెట్ కూరగాయలు రేట్లు ఎలా ఉన్నాయి చూద్దాం. పచ్చిమిరపకాయ 40 నుండి 50 రూపాయలు, బెండకాయ 20 నుండి 25 రూపాయలు, ముల్లంగి 20 నుండి 30 రూపాయలు, క్యారెట్ 60 రూపాయలు, చింతామణి మిరపకాయ 50 నుండి 70 రూపాయలు, కాకరకాయ 40 నుండి 50 రూపాయలు, అంకూర్ వంకాయలు 30 రూపాయలు, ఎర్రగడ్డలు 30 రూపాయలు, టమాటాలు 10 నుంచి 20 రూపాయలు, బీట్రూట్ 50 రూపాయలు, లలిత వంకాయలు 15 రూపాయలు, బీన్స్ 50 రూపాయలు, బీన్స్ 10 కేజీలు 400 రూపాయలు, అలసంద 50 రూపాయలు, బీరకాయ 30 రూపాయలు, బంగాళదుంప 40 రూపాయలు, మొట్టికాయలు 40 రూపాయలు, అనపకాయ 40 నుండి 50 రూపాయలు, దొండకాయ 40 రూపాయలు, మునక్కాయలు 40 రూపాయలు, మునక్కాయలు 10 కేజీలు 300 రూపాయలు, వైట్ బీన్స్ 30 రూపాయలు, కుకుంబర్ కీరకాయ 40 రూపాయలు, సొరకాయలు 30 రూపాయలు.
క్యాప్సికం 50 నుండి 60 రూపాయలు. ఇప్పటివరకు నమోదైన ధరలు ఇవి. ఈరోజు ఉదయం 4 గంటల నుంచి 7 గంటల వరకు మార్కెట్ ధరలు ఇలా ఉన్నాయి. ప్రతిరోజు ఉదయం 4 గంటల నుంచి 9 గంటల వరకు మార్కెట్ తెరిచే ఉంటుంది. ఇంకా మరిన్ని కూరగాయల మార్కెట్ ధరలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. NBKR subscribers అందరికీ ధన్యవాదాలు.